చూడండి, మబ్బుల పూజ అయింది. బయట దీపారాధన చేద్దాం రండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి పైన చంద్రుడు. ఇక ఇప్పుడే మన దీపారాధన అయింది. ఇక నైవేద్యం పుష్పాలన్నీ సమర్పించిన అగరబత్తి చూపిస్తున్నా. ఆల్రెడీ ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయింది. చూడండి, ఇక ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర ఒక పాట పాడుకుందాం. ఇప్పుడు నక్షత్ర దర్శనం చేసుకొని నమస్కారం పెడదాం. ఇక మన అటు సైడు నక్షత్రాలు మంచిగా కనిపిస్తున్నాయి ఇటుకంటే కొంచెం. మన కెమెరాలో కనిపిస్తుందేమో అని చూస్తున్నా కానీ కనబడుతుంది. మన ఉసిరి చెట్టు దగ్గర కూడా పుష్పము, తులసి చెట్టు దగ్గర కూడా పుష్పాలు సమర్పించి అప్పుడు పాట పాడుకుందాం. తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. ఇక్కడితోటి మన మాధవ కేశవ శ్రీ తులసి పాట కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇక ఇప్పుడు నా ఉసిరి చెట్టు దగ్గర నీరు సమర్పిద్దాం. కార్తీక దామోదరుని తలుచుకొని నీటిని సమర్పిద్దాం. కార్తీక దామోదర కార్తీక దామోదర కార్తీక దామోదర కార్తీక. మనకు ఎన్ని నామాలు వస్తానే చదువు చదువుకోవచ్చు. ఒకసారి ఉసిరి చెట్టును కూడా స్పృశించి నమస్కారం చేసుకుందాం. ఇక పూజ సంపూర్ణమైంది. ఇంట్లోకి వెళ్దాం. పూజ రూమ్లో ఆల్రెడీ దీపారాధన చేసి వచ్చిన కదా, ఇప్పుడు ఇంకా స్తోత్రాలు చదువుకుందాం. ఇంకా తెల్లవారలే. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. ఇక్కడ పూజ సంపూర్ణమైంది. చూడండి ఎంత చక్కగా దీపాలన్నీ వెలుగుతున్నాయి. మన గద్దెల మీద దీపాలు ఇవన్నీ కూడా చక్కగా వెలుగుతున్నాయి. పూలు తీసుకెళ్తున్నా పూజ రూమ్లో పెట్టడానికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమస్రిత. ఈరోజు సోమవారం. మరి ఇప్పుడే అభిషేకం, తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో అభిషేకం, తర్వాత మంచిగా శుభ్రమైన వస్త్రంతో తుడిచి గంధము కుంకుమ అలంకరించి ఇక పుష్పాలు సమర్పించిన. నేను రెగ్యులర్గా రోజు వాడే స్తోత్రాలు కూడా వాడిన, పాలు చక్కెర ఇక అవి నివేదించడం. ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమైంది.
ఇప్పుడే మరి మనం పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం. ఉబ్బుతోటే పూజలు చేసుకుంటే భలే సంతోషం అనిపిస్తుంది. కానీ కార్తీక పౌర్ణమి కంటే ముందు చల్లటి గాలులు లేవు. ఇప్పుడు చల్లటి గాలులు కొంచెం బయటకు వెళ్ళామంటేనే తల విపరీతంగా వస్తుంది. అట్లా ఉంది పరిస్థితి. మొత్తానికి పూజ అయితే సంపూర్ణమైంది. దశాంగం వేద్దాం. అయితే కర్పూర హారతి ఇస్తలేను, ఎందుకంటే బాగా నల్లగా అవుతుంది ఈ గోడలన్నీ, అందుకని. సరే ఇక దశాంగం వేసినాం. మంచి దైవికమైన ఒక వాతావరణం ఏర్పడుతుంది ఈ దశాంగంతో. చూడండి, టీ పెట్టినా టీ తాగుదాం. టీ తాగుకుంటూ కార్తీక పురాణం విందాం. చిట్టి పిట్టలు చూడండి కీగి అంటుంది. దీపం వెలుగుతూనే ఉంది. రామచిలుకలు రానే వచ్చినాయి. అసలు టైమింగ్స్ పాటించడంలో రామచిలుకల తర్వాతనే ఎవరైనా. అవి చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది. నేను కొంచెం పైకి ఉంటా. అది చూడండి, ఊర పిచ్చుకలు కూడా రెండు వచ్చినాయి. జామ పండ్లు ఉన్నాయి బాగా. అది చూడండి, నైవేద్యం తినే పిట్ట కింద ఉంది. అయితే కొన్ని కింద కూడా పడ్డాయి నైవేద్యాలు, అక్కడ తీసుకొని వెళ్ళింది అది. చూడండి, రాగాలు చేస్తుంది. రామచిలుక ఈరోజు ఒకటే ఉంది. పక్కకే నైవేద్యం తినే పిట్టుంది ఇంకో కొమ్మ మీద. అవి చూడండి, చిట్టి పిట్టలు అవి జంపు చేసుకుంటూ ఉరుకుతాయి, భలే అనిపిస్తుంది. చిట్టి పిట్టలు మీకు కనిపిస్తున్నాయా? ఎంతే ఉంటాయి. ఆ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయినట్టున్నది, మళ్ళీ సమ్మర్ అంతా కూడా ఉంటుంది ఈ చిట్టి పిట్టలు. ఇంకా పక్షులు అయితే ఇట్లా ఉన్నాయి. మరి ఇంట్లోకి నైవేద్యం తినే పిట్ట వాయిస్ వస్తున్నట్టుంది. ఎక్కడుంది ఎక్కడుంది? పొద్దున్నే వచ్చిపోయింది, కాకపోతే మళ్ళీ ఎక్కడ బాగా అల్లరేస్తుంది. ఎక్కడ ఈ రెండు వస్తాయి కదా, ఇంకో దానికోసం అట్లా అంటుందేమో. చెట్టు మీద ఉందా, ఎక్కడుంది అసలు కనిపిస్తలేదు.
ఓ అక్కడ చూడండి వైరు మీద ఉంది. ఇంత వాయిస్ వినిపిస్తుంది, ఎక్కడుందబ్బా అనుకుంటున్నా. అది అట్లా సప్పుడు చేస్తే, అట్లా అరిస్తే ఇంకొకటి ఇట్లాంటి పక్షే వస్తుంది. ఇక రెండు వచ్చి తినిపోతాయి. అది చూడండి ఎంత గట్టిగా అరుస్తుంది. ఏమే ఎక్కడున్నావు ఎక్కడున్నావు అన్నట్టుగా వచ్చింది. ఈరోజు దీపాల దగ్గర నైవేద్యం బనానా పెట్టిన, ఇక మెత్తగా ఉంటుంది కదా, భలే తింటుంది. వెళ్ళిపోయి పైనకి వెళ్ళింది చూడండి. ఇవన్నీ కూడా నైవేద్యం తినే పిట్టలే. అబ్బా నాలుగు ఉన్నాయి. అవి ఇది కూడా ఒక గ్రూప్ లాగా వచ్చినాయి భలే. ఇప్పటిదాకా అరిసింది కదా, నాలుగు కూడా నైవేద్యం తినే పిట్టలే. బ్లాక్ పిట్ట చూడండి ఎంత గట్టిగా అరుస్తుంది. ఇది ఇంకో రకం పక్షి. ఇప్పుడు సీజన్ ఉన్నట్టుంది, వస్తున్నాయి ఈ బ్లాక్ పిట్టలును ఇంకో చిట్టి పక్షులు, ఇవి రెండు వస్తున్నాయి. కొన్ని రోజులు రాలే, అంటే రెండు మూడు నెలలు రాలేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి. వెళ్ళిపోయింది కదా అంతే. ఇక ఈ పక్షులన్నీ కూడా మనకు పొద్దున ఏడు లోపలనే ఇవన్నీ రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడైతే మనం ఊరికి వెళ్ళేది ఉంది. రెడీ అయిన తర్వాత టీ తాగి బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరదాం. ఇక ఎక్కడికనేది మీకు ఎట్లాగో వీడియో చూపిస్తా కదా, వెళ్దాం దండి. ఇక ఈరోజు కార్తీక ఆదివారం రోజు మేము వేములవాడ టెంపుల్కి వెళ్ళినాం. ఇదైతే బద్దిపోషమ్మ దేవాలయం అంటారు. అక్కడ ఒక ఫంక్షన్ ఉండే, అందుకని వేములవాడకి వెళ్ళినాం. ఇక దేవాలయ దర్శనం కూడా చేసుకుందామని వెళ్ళినాం. ఇక బద్దిపోషమ్మ దేవాలయంలో అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించినాం. సంతోషం అనిపించింది. ఇక్కడ నగరేశ్వర స్వామి టెంపుల్లో కూడా దీపారాధన చేసినాం. ఇక కొంచెం సాధ్యమైనంత వరకు చూపించడానికి ప్రయత్నం చేసిన చూడండి మరి. ఇక వేములవాడ అంటే దక్షిణ కాశీ అంటారు. ఇక కార్తీక మాసం కాబట్టి శివారాధన, విష్ణు ఆరాధన రెండు మనకు ప్రాధాన్యత. అయితే ఈరోజు టెంపుల్ దర్శనం అంటే చాలా రష్ ఉన్నారు. మనం ఆల్రెడీ ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళినాం కాబట్టి దర్శనం ఎట్లాగో దాని మీద నమ్మకం లేకుండే, ఎందుకంటే లైన్ బాగుంటుందని. మొత్తానికి మనం పోషమ్మ దేవాలయంకు చుట్టాలతోటి పోయినాం. తర్వాత పక్కకే నగరేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడ కూడా దీపారాధన చేసినాం. ఈ టెంపుల్ ఆ శివాలయమే కాబట్టి లోపలికి వెళ్ళి అర్చన కూడా చేయించినాం. కానీ ఎక్కడ వీడియో తీసే అందుబాటులో లేదు. ఇక అందుకని మనకు వేములవాడ చాళుక్యుల కాలంలో ఈ దేవాలయ నిర్మాణం చేపట్టిండ్రని చరిత్ర చెప్తుంది. ఇక మనకు ఇక్కడ తెలంగాణలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది వేములవాడ అంటే. ఈరోజు వేములవాడ దర్శనం అంటే మనం ఈ కార్తీక మాసంలో టెంపుల్ గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయినా కానీ కార్తీక దీపారాధన అనేది మెయిన్ కాబట్టి ధ్వజస్తంభం దగ్గరైనా కార్తీక దీపాలు వెలిగించవచ్చు. అట్లానే మేము టెంపుల్ ముందుకెళ్ళి మరి ధ్వజస్తంభం దగ్గర ముందు దీపారాధన చేసి వచ్చినాం. అట్లా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తారు కదా. ఇక మనము కార్తీక పౌర్ణమి రోజు అట్లా వెలిగిస్తాం. కానీ ఎప్పుడైనా కార్తీక మాసంలో ఎప్పుడైనా మనకు అక్కడనే దీ దీపాలు నెయ్యి అన్నీ ప్రమిదలతో సహా ఇస్తారు. అక్కడ దీపారాధన చేసినాం. ఈ నగరేశ్వర స్వామి టెంపుల్లో కూడా మరదలు నేను దీపారాధన చేసినాం. చాలా సంతోషం అనిపిస్తుంది కార్తీక మాసంలో ఎక్కడికైనా నదికి వెళ్తే నదిలా దీపాలు వదిలిపెట్టడం, లేకుంటే టెంపుల్కి వెళ్తే టెంపుల్లో దీపారాధన చేయడం నాకైతే బాగా ఇష్టం. ఇక మొత్తానికి ఈరోజు చాలా సంతోషంగానైతే దీపారాధన చేసినాం. ఇక్కడనే నేతి దీపాలు తీసుకొని ఇక ముగ్గేసి మామూలుగా మనకి ఎప్పుడు బయట మనం ఎక్కడ దీపారాధన చేసినా ఫస్ట్ కింద తడి చేసిన తర్వాత వేయాలి. ఇక ఇక ఇక్కడ అంతా లేదు, మరి అక్కడ ఉన్న గద్దె మీద ముగ్గేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసి దీపారాధన చేసి ఇక మన దగ్గర ఉన్నది ఏదో ఒక పండు ఏదో ఒకటి అట్లా నైవేద్యం పెట్టి చూయించి తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడైతే ఇక్కడైతే మనం మేడి చెట్టు మేడి చెట్టు కింద దత్తాత్రేయ స్వామి, ఎక్కడైనా మేడి చెట్టు ఉన్న దగ్గరనే దత్తాత్రేయ స్వామి ప్రతిష్ఠ చేస్తారు.
గీ వత్తులు వెలిగిద్దాం రారాదు.
ఇక ఇక్కడ దీపారాధన చేసినాం. ఇంకో దిక్కు కూడా రావి చెట్టు చాలా పెద్ద వృక్షం ఉంది, అది ఎన్ని వందల సంవత్సరాల కిందిదో. ఇక అక్కడ కూడా మనం ప్రదక్షిణ చేసినాం. ఇక ఇవన్నీ సింపుల్గా చూపిస్తా. ఇక మొత్తానికి దీపారాధన చేసినాం. అయితే ఈ నగరేశ్వర స్వామి టెంపుల్ ఇది ఇది చాలా ప్రాచీనమైన టెంపుల్. ఇక్కడ వేములవాడలో అయితే శివాలయము, తర్వాత భీమేశ్వర ఆలయము, ఈ నగరేశ్వర ఆలయం, బద్దిపోషమ్మ ఆలయం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. చాలా ప్రాచీనమైన దేవాలయాలు కాబట్టి దర్శనం చేసుకుంటే అక్కడ ఉన్న ఆ వైబ్రేషన్స్ అనుకోవచ్చు, అవన్నీ చూసినప్పుడు ఒక పాతకాలంకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఇక తర్వాత అమ్మమ్మ వాళ్ళ తల్లిగారు కూడా వేములవాడ కాబట్టి అప్పుడు అక్కడ వాళ్ళు దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల కింద వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు ఆ టెంపుల్ ఎట్లుండే, ఆ పరిసరాలు ఎట్లుండే, అవన్నీ మేము చిన్నప్పుడు పడుకునేటప్పుడు స్టోరీస్ అట్లా చెప్తారు కదా, అట్లా చెప్తూ ఉంటే వినేదాన్ని నేను. నాకు పాత విషయాలు తెలుసుకోవాలని ఇష్టం బాగా. నేను అన్నీ విన్నా కాబట్టి నాకు ఇప్పుడు అక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు ఆడుకున్నవి, వాళ్ళు ఇట్లా అక్కడ ఇట్లాంటి పూల చెట్లు ఉండే, ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా స్టోరీ, అవన్నీ కూడా ఉన్నట్టుగానే అనిపిస్తుంది. కొంచెం రోజులు మారిన కొద్దీ ఆ పరిసరాలు మారినా కానీ ఆ పాత మధుర స్మృతులు అనుకోవచ్చు. అట్లాంటివన్నీ మనం విన్నప్పుడు అవన్నీ గుర్తుకొస్తాయి. ఇక అట్లా అన్నీ గుర్తుకొచ్చినాయి. భలే సంతోషంగా దీపారాధన చేసుకున్నాం. కార్తీక మాసంలో శివాలయ దర్శనం అయింది. ఇక ఇట్లా మీకు కూడా చూపించాలని చూపిస్తున్నా. మరి ఇక చూడండి పోషమ్మ టెంపుల్, ఈ నగరేశ్వర స్వామి టెంపుల్ పక్కకే పోషమ్మ టెంపుల్ ఉంది. ఫస్ట్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ పరిసరాలు చూడండి. ఇక్కడైతే ఓడి బియ్యం, చీర, కొబ్బరికాయ, ఇక్కడ ఈ కలర్ ఉన్నాయి కదా పేపర్ తోటి చేసినవి, అవి చిలుకలు అంటారు. పోషమ్మ దేవాలయంలో ఎక్కడైనా చిలుకలు కడతారు. ఇక పేపర్ తోటి చేసిన చిలుకలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకొకటి మెయిన్గా టెంపుల్ లోపల కళ్ళు పోస్తారు అమ్మవారికి. మన పేర్లు చెప్పుకుంటూ కళ్ళు పోయడం ఉంటుంది. ఇక లోపల గర్భగుడిలోకి కూడా మనం వెళ్ళి దర్శనం చేసుకున్నాం, ఓడిబియ్యం సమర్పించడం. ఓడిబియ్యం సమర్పించేది ఉంటే గర్భగుడిలోకి అలో చేస్తారు. కానీ మనం అంతే పరిశుభ్రంగా అంతే నిష్టతోటి పోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే కొంచెం ఆ పవిత్రత అనేటట్టు కాపాడేటట్టు ఉండాలి మనం కూడా. అయితే లోపల మనకు ఫోటో కానీ వీడియో కానీ అలో ఉండదు కదా. అమ్మవారిని చూస్తే చాలాసేపు చూడాలనిపించింది. అనుకోకుండా బియ్యం సమర్పించినాము. అయితే నేను ఏ గుడికి వెళ్ళినా ముందుగానే అన్నీ రెడీ చేసుకుని పోతా. కాకపోతే ఆల్రెడీ మనం ఫంక్షన్ కోసం పోతున్నాం కాబట్టి మనకు అట్లాంటి పరిస్థితి అంటే అంత ప్రశాంతంగా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు అవుతుందో కాదో అనే ఉద్దేశంతో నేను తీసుకెళ్ళలే. అనుకో తీసుకెళ్ళకున్నా కూడా నిమిషాల వ్యవధిలో నేను అక్కడ ఒడిబియ్యం తీసుకోవడం జరిగింది, అమ్మవారికి సమర్పించడం జరిగింది, గర్భగుడిలోకి వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవి వీడియో తీసే వీలు లేకుండే, కానీ అమ్మవారిని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇక ఎప్పుడన్నా మరి వీలైతే చూపించడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ టెంపుల్లో ఎక్కడైనా పోషమ్మ దేవాలయంలో విశ్వబ్రాహ్మణ్సే పూజారులు ఉంటారు. ఇక్కడ కూడా మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. కానీ అట్లా తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ప్రజలందరూ ఉంటారు కాబట్టి మనం వీడియో అక్కడ రూల్స్ పాటించాలి కాబట్టి ఇక వీడియో ఏం షూట్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ మెయిన్ శివాలయంకి వెళ్తున్నాం. అక్కడ కూడా ఆలయ ఆవరణలో ఎక్కడ దీపారాధన చేసినా కానీ కార్తీక దీపారాధన చేసినట్టే అనుకొని భావించాలి. అందుకని కనీసం ధ్వజస్తంభం ముందైనా దీపారాధన చేద్దామనే ఉద్దేశంతో ఇంకా మరి శివాలయంకి బయలుదేరినాం. మళ్ళీ అక్కడ ఏమన్నా కొంచెం ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా.
ఫుల్ రష్ ఉంది కాబట్టి రోడ్ మీద కూడా చాలా ట్రాఫిక్ ఉంది. ఇక అంత పరిస్థితులు బాగా ఇప్పుడు కార్తీక మాసంలో చాలా రష్ ఉంటుంది. ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం సాధ్యమైనంత వరకు నేను షూట్ చేసింది చూపిస్తాను మీకు. ఇక మెయిన్ టెంపుల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ జనాలను చూసేసరికి చాలామంది ఉన్నారు. అయినా కానీ చిన్న ఆశ, ఏదన్నా స్పెషల్ దర్శనం కూడా ఉంటాయి కదా, అట్లాంటివి కూడా ఉంటే చేసుకుందామని ఆలోచించినాం. కానీ దానికి కూడా ఇప్పుడు ఛాన్స్ లేదన్నారు. ఇక అందుకే ఇక్కడ దీపారాధన చేసినాం. ఇద్దరు మరదళ్ళు నేను వెళ్ళినాం. ఇక అందరు అంటే పిల్లలు, మా తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా రష్ ఎక్కువ ఉన్నారని ఇక సరే మీరు వెళ్ళిరండి అంటే మేము తొందరగా వెళ్ళి దీపారాధన చేద్దామని అయితే వెళ్ళినాం. ఇక ప్రశాంతంగా ఆ ఉన్న నిమిషాలలో మనం అక్కడ దీపారాధన చేసినాం. మన చెట్టు జామ పండ్లు తీసుకెళ్ళినా కదా, అవి కూడా ప్రసాదంగా నివేదించిన. ఇక ఇది సంతోషం అంతే. ఇక ఒక్కొక్కరికి ఒక సంతోషం వాళ్ళు అనుకున్న రీతిలో ఉంటుంది కదా, అట్లా నాకైతే ఇట్లా సంతోషం. మొత్తానికి చాలా సంతోషంగా అక్కడ దీపారాధన చేసినాం. ఇక అందరు కూడా ఇట్లా దర్శనం వీలవుతుందేమో అని తెలుసుకుంటున్నాం.
దర్శనం అయిందిరా, మా కోడలు రాలేదు, మేము వచ్చినాం, మా కోడలు రాలేదు, అందుకే చూస్తా.
ఏడున్నది గోడలు
అందులోకి పోయింది లోపలికి.
వస్తుంది వస్తుంది ఎటు పోతుంది
ఎవరు బాధ
గట్లా.
దగ్గర ఉన్నాడు రా.
ఇవాళ అమ్మవారు మాకు అనుగ్రహించి పటికి కానీ మేము లేకుండా ఓడిబియ్యం తీసుకపోవడం ఇవన్నీ మాతో అవుతుండేనా? మొత్తానికి టెంపుల్ దర్శనమైంది. ఇక్కడ చూడండి, ఇక వీళ్ళు ఇక్కడ ఉన్నారు కదా. అయితే ఈ టెంపుల్లో కూడా మనకు ఇది శివాలయం కదా, శివుడు ఉంటాడు, విష్ణుమూర్తి కూడా ఉంటాడు, అమ్మవారు ఉంటారు. అయితే ఈ టెంపుల్లో కూడా దర్గా ఉంటుంది. ఎప్పుడో ప్రాచీన కాలంలో కట్టిండ్రు కాబట్టి ఇక అప్పుడు ఎట్లా కట్టిండ్రో తెలియదు కానీ మొత్తానికి ఆ టెంపుల్లో ఆల్రెడీ దర్గా కూడా ఉంటుంది. అక్కడ పూజలు జరుగుతాయి. మన ఇంకా అందరికి అక్కడికి వెళ్ళి బొట్టు పెట్టుకుంటారు. ఇక అంతా కామన్, అన్ని మతాలు ఒకటే అనే భావం అనుకోవచ్చు. సరే, మొత్తానికి మన దర్శనం అయింది. మళ్ళీ ఇక ఇంటికి ప్రయాణం అవుతున్నాం. మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.